జీవితం ఎంతో విలువైనది, అద్భుతమైనది కదా. మనసుకు నచ్చినట్లుగా హాయిగా ఆనందంగా బ్రతకాలనుకుంటాం. ఉదయించే సూర్యుడు, ఉప్పొంగే సముద్రం, ఆకాశాన్ని అందుకోవాలని పోటీపడే మంచు పర్వతాలు, అందమైన హరివిల్లు, విరిసే పూలు, కురిసే వాన, ఇవన్నీ ఉన్నది మన కోసమే అనుకుంటాం. ఎన్నో కలలు కంటాం. వాటిని నిజం చేసుకోవటానికి ఎంతో కష్టపడతాం. అయితే ఇదంతా నాణ్యానికి ఒకవైపే. మరోవైపు జీవితంలో ఎన్నో ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు, కన్నీళ్లు ఉంటాయి. కష్టసుఖాల జమిలి కాపురం జీవితం అనలేదు పెద్దలు. అన్నీ మనం కోరుకున్నట్లుగానే జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది? కానీ కొంతమంది దాన్ని అర్థం చేసుకోలేరు. సమస్యలన్నీ తమనే వేధిస్తున్నాయని, వాటికి పరిష్కారమే లేదని భావించి అందమైన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించేస్తుంటారు. ప్రాణాంతక వ్యాధులతో సంవత్సరాల తరబడి పోరాడుతున్న వాళ్ళు వృద్ధాప్యంలోనూ జీవితేచ్ఛను వదులుకోకుండా ఉత్సాహంగా కాలం గడిపేవారు, వైకల్యం వేధిస్తున్నా ఒకరిపై ఆధారపడకుండా తమను తాము నిరూపించుకోవాలని ఆరాటపడేవాళ్ళు తెల్లారి లేస్తే ఎంతోమంది కనిపిస్తుంటారు. వాళ్ళంతా జీవితం విలువ తెలిసిన వాళ్ళు. మరికొందరేమో పరీక్ష తప్పో, ప్రేమలో విఫలమయ్యో, ఆర్థిక సమస్యలతోనో అవమానించారనో చేతులారా ప్రాణం తీసుకుంటారు. మరోసారి గట్టిగా ప్రయత్నిస్తే పరీక్ష పాస్ కావచ్చు. అంతకంటే ఎక్కువగా ప్రేమించే వాళ్లే భవిష్యత్తులో మన జీవితంలోకి అడుగుపెట్టవచ్చు. అలాగే ఆత్మవిశ్వాసంతో ప్రయత్నిస్తే అవమానాలు ఎదుర్కొన్న చోటే ప్రశంసలు పొందవచ్చు. కాస్త జాగ్రత్త వహిస్తే ఆర్థిక సమస్యలన్నీ పరిష్కరించుకోవడం పెద్ద కష్టం కానే కాదు. కానీ ఇవన్నీ జరగాలంటే కొంచెం ఓపిక పట్టాలి. అన్నింటికన్నా ముందు ప్రాణాలతో ఉండాలి. అసలు సంతోషమైన దుఃఖమైన ఏదీ శాశ్వతం కాదు. నిజం చెప్పాలంటే కష్టాలు సమస్యలు ఎదురైనప్పుడే జీవితం విలువ తెలుస్తుంది. మన వాళ్ళెవరో కాని వాళ్ళెవరో స్పష్టమవుతుంది. భ్రమల పొరలు తొలగిన తరువాత ప్రశాంతంగా ఆలోచించి ముందడుగు వేయవచ్చు. సమస్య అనుకుంటే భయపెడుతుంది, సవాలు అనుకుంటే ఎదిరించాలన్న పట్టుదల వస్తుంది. వాస్తవానికి పరిష్కారమే లేని సమస్యలంటూ ఉండవు. కాకపోతే ఆ పరిష్కారాలు మనకు నచ్చకపోవచ్చు. ఉదాహరణకు ప్రేమ విషయమే తీసుకుంటే అతడికి ఆమె నచ్చి ఉండవచ్చు. అంత మాత్రాన ఆమెకి అతను నచ్చాలని లేదుగా. ఆమెకి ఇష్టాయిష్టాలు ఉంటాయి కదా. అందుకని ఆమెని బలవంతంగా ఒప్పించబోయినా, ఒప్పుకోలేదని తానే ప్రాణం తీసుకున్నా నష్టపోయేది అతడు, అతడి కుటుంబమే. ఏ తప్పు చేశారని అతడి అమ్మా నాన్న కొడుకును పోగొట్టుకుని జీవితాంతం బాధపడాలి? అందుకే తొందరపడి కఠిన నిర్ణయాలు తీసుకోకూడదు. ప్రతికూల ఆలోచనలు రానివ్వకుండా సానుకూలంగా ఆలోచించాలి. సవాళ్లను సేకరిస్తూ ముందుకు వెళ్ళాలి. చీకటే శాశ్వతం కాదు, దాని వెన్నంటే వెలుగు ఉంటుంది. చీకటిని తట్టుకొని నిలబడితేనే వెలుతురును ఆస్వాదించవచ్చు.